భూమి, లోకం, the earth and the world అని. ఈ భూమికి లోకానికి మనకి ఇప్పుడున్న లిటరేచర్ ప్రకారం పెద్ద డిఫరెన్స్ ఏమి లేదు. కానీ బైబిల్లో వరల్డ్ అంటే వేరు, earth అంటే వేరు, భూమి అంటే వేరు, లోకము అంటే వేరు. అట్లానే మనం బైబిల్లో ఈ రెండు పదాల్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. మనకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఈ లోకము, ఈ భూమి అంటే ఇప్పుడు మనం ఉంటున్న ఈ ప్రాంతం అని. లోకాన్ని విడిచి దేవుని దగ్గరికి వెళ్ళాడు అన్నా కానీ, ఈ భూమి మీద నుంచి మనిషి చచ్చిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళాడు అన్నా కానీ పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. సో లోకము, భూమి, వరల్డ్, earth ఈ రెండింటిని సినోనిమ్స్ లాగా, పర్యాయ పదాల్లాగా చూస్తాం మనం. కానీ బైబిల్లో ఈ రెండు పదాలకి చాలా డిస్టింక్ట్ డిఫరెన్స్ ఉంది. కంప్లీట్ చాలా వేరు వేరు అర్థాలు ఉన్నాయి రెండు పదాలకి. బైబిల్లో లోకం అని వాడినప్పుడు, బైబిల్లో భూమి, నేల అని వాడినప్పుడు ఈ రెండిటి మధ్యలో ఉన్న మీనింగ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఆ మీనింగ్ తెలియకపోతే బైబిల్ అసలు మనకి ఏం చెప్తుందో, బైబిల్లో దేవుడు ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడో మనకి అది ఎప్పటికీ కూడా అర్థం కాదు. అంటే కరెక్ట్గా చెప్పాలంటే మనమున్న పరిస్థితులు ఉన్నాయి చూసారా, మనమున్న ఈ పరిస్థితుల్ని లోకం అన్నారు. బైబిల్లో భూమి, earth అంటేనేమో మన కంటికి కనిపించే ఫిజికల్ ఆబ్జెక్ట్స్, భౌతికమైనవి. దేవుడు మానవుడు ఏం చేస్తాడంటే ప్రాబ్లం దాంట్లో చూస్తాడు. జంతువులు అంతరించిపోతున్నాయి, ఫారెస్ట్లు, అడవులు అంతరించిపోతున్నాయి, అక్కడ నార్త్ పోల్లో సౌత్ పోల్లో ఐసు ఇదైపోతుంది, సముద్రాలు నీటి మట్టం పెరుగుతుంది, అక్కడ ఆఫ్రికా దగ్గర ఆఫ్రికా ఖండం రెండు ముక్కలుగా చీలిపోతుంది, వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. మానవుడు ఇక్కడ ఎత్తుకుతూ ఉంటాడు ప్రాబ్లమ్స్. ఇది భూమి, ఇది earth. దేవుడు బైబిల్లో ఎక్కడ కూడా ఈ భూమిలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి అసలు మాట్లాడ్డు.
ఈ భూమి వేరు, లోకం వేరు. లోకం అంటే ఈ భూ భూలోకంలో కావచ్చు, ఈ సృష్టిలో పరిపాలించే ప్రభుత్వాలు, ఈ సృష్టిలో అది ఆకాశంలో కావచ్చు, భూమి మీద కావచ్చు, అధికారానికి కేంద్రంగా ఉన్న స్థలాలు, ఈ సృష్టిని లేకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని కంట్రోల్ చేసే, నియంత్రించే వ్యవస్థలు, ఈ భూమి మీద జీవాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే, ప్రభావితం చేసే వ్యవస్థల్ని లోకం అంటది బైబిల్.